అందరికీ నమస్కారం. Roja's Telugu Dairies ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మొక్కపాటి నరసింహశాస్త్రి గారు రచించిన బారిష్టర్ పార్వతీశం అనే నవలలోని పద్నాలుగవ భాగంలోకి వచ్చేశామండి. చెవులారా వినటానికి సిద్ధం కండి. మర్నాడు భోజనం, చదువు వగైరాలన్నీ మూడు గంటలకే ముగించుకుని ముఖం గట్రా కడుక్కుని రాజు రాకకు ఎదురుచూస్తూ కూర్చున్నాను. అతనెంతకూ రాలేదు. మూడున్నర కూడా దాటింది. ఇంకనూ ఆలస్యం చేస్తే అక్కడికి సకాలంలో వెళ్లలేనేమోనని బయలుదేరి రాజు రాసిచ్చిన చీటి జేబులో పెట్టుకుని బయలుదేరి కొంత దూరం ట్రామ్ మీద వెళ్ళి ఆఖరున కొంచెం దూరం నడవవలసిన మేర ఒక సందులో నుంచి వెళ్ళాను. ఏమీ ఇబ్బంది లేకుండానే ఎవర్ని అడగకుండానే ఆ సందు తెలుసుకోగలిగాను. ఇంకనూ వారింటికి ఒక పర్లాంగు దూరం ఉందనగా మనం అక్కడికి వెళ్ళిన తరువాత వాళ్ళేదో అడగడం, మనం వాళ్ల స్నానాల గదిలోకి వెళ్లడం ఎందుకు అని ఆ సందు నిర్జనంగా ఉండి అప్పటికే మసక చీకటిగా ఉందని ఆ రోడ్డు వారును లఘుశంక కానిచ్చి వారింటికి వెళ్ళాను. అదే ఇల్లని నిశ్చయం చేసుకుని గొలుసులాగాక నౌకరొచ్చి తలుపు తీశాడు. నన్ను పలకరించి నా కోటు టోపీ అడిగి తీసుకుని హాల్లో ఉన్న వంకీల స్టాండ్కి తగిలించాడు. నన్ను లోపలికి తీసుకువెళుతుంటే గబగబా తొందరగా రాజు వచ్చాడు. మేమిద్దరం కలిసి హాల్లోకి వెళ్ళాం. యజమానురాలు ఎంతో సంతోషం ముఖంలో వ్యక్తపరుస్తూ ఎవరితోనో మాట్లాడుతున్న ఆవిడ మా దగ్గరికి వచ్చి రాజును పలకరించి యోగక్షేమాలు విచారించి నా కేసు చూపిస్తూ, is this gentleman your new friend అని అడిగింది. అవునండి, నా పేరు చెప్పి నన్ను పరిచయం చేశాడు. ఆవిడ నన్ను మందహాసంతో ఎగాదిగా చూసి, very pleased to meet you mister Parvateesam అని కరచాలనం చేస్తూ how do you do అంది. ఆ ఇంటి వైభవం, అక్కడ మనుష్యులను, యజమానురాల్ని సౌందర్యాన్ని, చాకచక్యాన్ని చూసి ముగ్ధుడనై పరధ్యానంగా రాజు చెప్పిందంతా మరిచిపోయి how do you do అని అనగానే ఏం చెప్పాలో తోచక as usual like all people అని ఇంకా ఏదో అనబోతుంటే ఆవిడ కొంచెం నవ్వడం, రాజు నా చెయ్యి నొక్కడం ఏకకాలమందు జరిగాయి. ఏదో పొరపాటు జరిగిపోయిందని హడిలిపోతూ ఇకనైనా జాగ్రత్తగా ఉండవాలననుకుంటుంటే would you like to have a wash అంది ఇల్లాలు. అలవాటు చొప్పున నేను మళ్లీ పప్పులో కాలు వేయబోయి తెలివి తెచ్చుకుని రాజు చెప్పిన మాట జ్ఞాపకం తెచ్చుకుని నో thank you అని అంతటితో ఊరుకోక అబద్ధమాడటం అలవాట్లేక I did it at the corner of the street, వీధి చివరన కానిచ్చి వచ్చానులేండి అన్నాను. ఇంకేముంది, పిడుగుపడ్డంత పనైంది.
ఆవిడ నిర్ఘాంతపోయింది. కొంచెం ఎడంగా నిలుచుని మాట్లాడుతున్న వాళ్ళంతా నా మాట వినపడినంత వరకు స్తంభించిపోయారు. కొంచెం దూరంలో ఉన్న బట్లర్కు గబుక్కున ఏదో వాంతి వస్తున్నట్లు నోటికి చేయి అడ్డుపెట్టుకుని అవతలికి పరిగెత్తాడు. వాతావరణం అంతా హఠాత్తుగా చల్లబడిపోయినట్లనిపించింది. ఏంరా భగవంతుడా, నేనన్న మాటలో తప్పే ఉంది, వాళ్ళెందుకిలా గడ్డకట్టుకుపోయారు అని గజగజలాడుతూ కళ్ళనీళ్ల పర్యంతమై గుడ్లు అప్పచెప్పి చూస్తుంటే యజమానురాలే ముందు తేరుకుని తెలివి తెచ్చుకుని అందరికేసి ఒకసారి చూసి ఒక చిరునవ్వుతో వాళ్ళందరికీ చైతన్యం కలిగించింది. Very good mister mister Sen, very good, come along. బాగుందండి, చాలా బావుంది, రండి అని నన్నక్కడ అందరికీ రాజు సహాయంతో పరిచయం చేసింది. కొద్ది క్షణాల్లో అందరూ మామూలు ధోరణిలో పడ్డారు. కాని నా బెదురు మట్టుకు వదల్లేదు. ఎలాగో పలహారాలయ్యేదాకా కూర్చున్నాను. తరువాత తరుణం కనిపెట్టి నాకు చదువుకోవాల్సిన పని ఉంది, నేనింక వెళతాను అన్నాను. బాగా చీకటి పడ్డది, ఒక్కడు వెళ్ళగలవా లేకపోతే నేను సాయం రానా అన్నాడు రాజు. అబ్బెబ్బే అక్కర్లేదు, నేను నెమ్మదిగా వెళతాను, పర్వాలేదు అని బయటికి వచ్చేసి బసకు చేరుకుని అక్కడ జరిగిన విశేషాలు ఏమిటని మా ఇంటావిడ అడిగితే మరేమీ లేవని పరధ్యానంగా సమాధానం చెప్పి పుస్తకం తీసుకుని కూర్చున్నాను. నా మనసు సరిగ్గా లేదని గ్రహించి ఆవిడ ఏమీ మాట్లాడకుండా చక్కా పోయింది. వెళ్ళిన చోట ఏదో అభాస్ చేశానని తెలుసుకున్నాను. అది ఏమిటో మటుకు తెలియలేదు. రాజు పాపం ఇదేదో తన తప్పైనట్టు చాలా బాధపడినట్టు కనపడ్డది. సరే ఏం చేస్తాం అనుకుని చదువుకుందామని ప్రయత్నిస్తే చదువు సాగక దీన్ని గురించే ఆలోచిస్తూ ఎంతోసేపు కూర్చున్నాను. ఇంక పడుకుందామని ఆలోచిస్తుండగా రాజు చక్కా వచ్చాడు. రావడంతోటే, మహానుభావ పార్వతీశం, కొంప తీసావయ్యా, నేనిన్ని విధాలా చెబితే ఆఖరికిలా చేసేవేమిటి అన్నాడు. నేనక్కడ దృశ్యాలు, ఆ ఇంటి శుభ్రత, ఏర్పాట్లు, యజమానురాలి రూపురేఖ, విలాసాలు చూస్తూ మీరు చెప్పినవన్నీ మర్చిపోయాను బాబూ. నేను చేసిన పొరపాటైతే ఇప్పటికీ తెలియరాలేదని ఏదో పెద్ద పొరపాటే చేసి ఉంటానని మాత్రం తెలుసుకున్నాను. ఏం చెయ్యను, మన్నించు అన్నాను. పర్వాలేదు, would you like to have a wash అంటే నో thank you అన్నావు, బాగానే ఉంది. అంతటితో ఊరుకోక వీధి మొగని కానిచ్చానని చెప్పడం ఎందుకయ్యా? నువ్వెక్కడ చేశావో, ఎలా చేశావో, నుంచునా కూర్చునా అని ఏమన్నా నిన్నడిగిందా? ఇలాంటివన్నీ ఇక్కడ సంఘంలో చాలా అసభ్యాలుగా పరిగణించుతారు. అంతకంటే ఏమీ కొంప మునిగిందేమీ లేదు, పర్వాలేదులే, దానికోసం ఏం బెంగ పెట్టుకోకు అన్నాడు రాజు. ఆలస్యమైంది, పోతాను, మళ్ళీ రేపు కలుసుకుందాం అని చక్కా పోయాడు. నేను వెళ్ళిన మొదటి టీ పార్టీ ఇంత గమ్మత్తుగా నడిచింది కదా అని నేను నవ్వుకుంటూ మంచం మీద వాలాను.
మర్నాడు పొద్దున్న గతరాత్రి జరిగిన సంగతంతా రాత్రే మర్చిపోయాను. నా అవశిష్టాలు తీర్చుకునేసరికి మామూలు పద్ధతిని ఇంటావిడ కాక ఆమె చిన్న కూతురు నాకు పలహారం అమరుస్తోంది. బల్లమీద నేను ఇదేమిటా అనుకున్నాను. ఆ అమ్మాయి కూడా కొంచెం నన్ను చూసి సిగ్గుపడుతూ తల వంచుకుని చిరునవ్వుతో, గుడ్ మార్నింగ్ మిస్టర్ శ్యామ్, మా అమ్మకు ఇవాళ కొంచెం బద్ధకంగా ఉంది, అందుచేత మీ పలహారం నేను తీసుకువచ్చాను, మీరేమీ అనుకోకుండా ఉంటారు కదా అంది. నేను నవ్వుతూ, అయ్యో వెర్రిదానా, అనుకోవడానికి ఏముంది ఇందులో, చాలా సంతోషం. అంటే మీ అమ్మకు బద్ధకంగా ఉన్నందుకు కాదు, నువ్వు తీసుకొచ్చినందుకు సంతోషం అన్నాను. అలాగా అండి, నేను తెస్తే మట్టుకు సంతోషం ఎందుకు అంది ఏమీ ఎరగనట్టు. అబ్బే మరేమీ లేదు, నువ్వు మీ అక్క కూడా నన్ను చూసి బెదురు బెదురుగా దూరం దూరంగా ఉంటే నాకు అదో మోస్తరుగా ఉంది. మనమంతా చిన్నవాళ్లం కదా, నన్ను చూసి భయపడినట్టు ఎడమెడముగా ఉండటం నాకట్టే అంత నచ్చలేదు అన్నాను. మాకు అటువంటిదేమీ లేదు, మేం తరచూ మీతోటి మాట్లాడుతుంటే ఏమిటి ఇంత చొరవ అని మీరనుకుంటారేమోనని కొంచెం సందేహిస్తూ వచ్చాము. మా అమ్మ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తూ వచ్చింది, అంతకంటే మరేమీ లేదు అంది. ఆ తరువాత వెళ్ళిపోయింది. నా పలహారం అయిన తరువాతను చెల్లెలతో పాటు అక్కగారు కూడా మందహాసంతో వచ్చి గుడ్ మార్నింగ్ చెప్పి, ఏమండి కులాసాగా ఉన్నారా, రాత్రి బాగా నిద్రపట్టిందా అని సంభాషణ ప్రారంభించింది. కూర్చోవమ్మా, నిలబడే ఉన్నావేమీ అని కుర్చీ చూపించాను. ఈ లోపున చెల్లెలు బల్లమీద ఉన్న పలహారపు సామాన్లు తీసుకెళ్లి లోపల పెట్టేసి మళ్లీ వచ్చి బల్లమీద గుడ్డ దులిపి సరిగ్గా వేసి వెళ్ళనా వద్దా అని సందేహిస్తున్నట్టుగా అక్కడే నిలబడితే, నీకు తొందర పని లేకపోతే నువ్వు కూడా కూర్చోరాదా అన్నాను. కూర్చోమని అక్కగారు కండితో సంజ్ఞ చేయటం నేను గమనించాను. మీరిప్పుడు ఎక్కడికో బయటకు వెళ్ళరా అంది చిన్నమ్మాయి. ఇప్పుడిప్పుడే ఎక్కడికో వెళ్ళను, కూర్చో అన్నాను. వాళ్ళిద్దరూ నాతో నిమ్మళంగా సంభాషణకు ఉపక్రమించారు. మా ఇల్లు ఎలా ఉందండి అని పెద్దమ్మాయి. చాలా బావుంది ఇల్లు, మీ ఇంట్లో వారు కూడా అన్నాను. ఓ అంది నవ్వుతూ ఆ అమ్మాయి. మీకు అన్ని సదుపాయాలు జరుగుతున్నాయా, మీకేమీ ఇబ్బందిగా లేదు కదా ఇక్కడ అంది మళ్ళీ. ఆ అన్నీ బాగానే ఉన్నాయి, ఏ విధమైన ఇబ్బంది లేదు, చాలా సుఖంగా ఉంది. ఎటొచ్చి మధ్య మధ్యన ఏమీ కాలక్షేపం కాక ఒంటరితనం చేతనో ఏదో మా ఊరు ఇల్లు జ్ఞాపకం వస్తూ ఉంటుంది. అప్పుడు మటుకు మనస్సు కొంచెం వికలం అవుతూ ఉంటుంది అన్నాను. మరి ఎప్పుడూ ఆ మాట చెప్పారు కారేమి? మేమొచ్చి కూర్చుని ఏవో కబుర్లు చెబుతూ ఉండేవాళ్లం, మీకు కాలక్షేపంగానూ బెంగ లేకుండానూ ఉండేది కదా అంది చిన్నమ్మాయి.
మీకు తీరికైనప్పుడు సరదాగా ఉన్నప్పుడు ఊరు చూడటానికి లేకపోతే పిక్చర్ హౌస్కు తీసుకుని వెళతాం మేము, కావాలిస్తాను అంది పెద్దమ్మాయి బెదురు తీరినట్టు. ఓహో, అదీ సంగతి అనుకున్నాను నేను. వాళ్లకు చనువిస్తే అస్తమానం ఇక్కడే కూర్చునేటట్టున్నారు, నా చదువు సంకనాకినట్టే ఉంటుంది అనుకున్నాను. అలాగా, చాలా సంతోషం, మీకు తీరికైనప్పుడు తప్పకుండా వెళ్దాం, నాకీ పరీక్ష అయ్యే వరకు కొంచెం హడావిడిగా ఉంటుంది అన్నాను. అంతటితోటి వాళ్ళు అవతలకు వెళతారేమో అనుకున్నాను. అలా కదిలే సూచనలేమీ కనపడలేదు. నిన్న సాయంత్రం ఎక్కడికి వెళ్లారండి, ఏదైనా పిక్చర్కా అంది పెద్దమ్మాయి. పిక్చరు లేదు గిక్చరు లేదు, పార్టీకి వెళ్ళాను, వారెవరో పిలిచారని మా స్నేహితుడు తీసుకెళ్లాడు అన్నాను. పార్టీకే? అమ్మ దొంగ, చెప్పారు కారు అంది కళ్ళు పెద్దవి చేసి చిన్నమ్మాయి. నువ్వప్పుడు ఎందుకు అడగలేదు, అడిగితే అప్పుడే చెప్పేవాణ్ణి అన్నాను నవ్వుతూ. ఇంతలో అక్కడేం జరిగిందండి, ఏమిటి విశేషాలు చెప్పరు అంది బతిమాలుతున్నట్టు ధోరణిలో పెద్దమ్మాయి. చెప్పడానికేముంది, నాకంతా కొత్త ఊరు, మనుషుల పద్ధతులు అన్నీ కొత్త, అంచేతను నేను చెయ్యకూడని పనులు ఒకటి రెండు చేశాను. పార్టీలో అనకూడని మాటలు తెలియక అన్నాను. అయినా పాపం మనల్ని ఆహ్వానించిన ఇల్లాలు చాలా మర్యాదగా నేనేం చేయనట్టుగా సర్దేసి నా బెదురు తీర్చింది. తక్కిన వాళ్ళందరూ కూడా నాతో కులాసాగా మాట్లాడారు. అలాగటండి, ఎంత పని జరిగింది, మేం కూడా ఉంటే మీకన్నీ చెప్పి ఉండేవాళ్ళం, ఇటువంటి ఇబ్బందులేవి కలగకుండా ఉండేవి అంది పెద్దమ్మాయి నవ్వుతూ. నిజమే, మీరు కూడా ఉంటే నేను వీధిలో ఆ పని చెయ్యకనే పోయేవాణ్ణి అనుకున్నాను లోపల. అసలింతకీ ఏం జరిగిందో చెబుదురు, ఏదో ఒక చిన్న పొరపాటు వస్తే మాత్రం మీరంత సిగ్గుపడాలా ఏమిటి? చెబుదురు అసలేం జరిగిందో అంది లాలనగా. ఎందుకు, అక్కడ జరిగిన పరాభవం చాలక మీ దగ్గర కూడా చెప్పాలా ఏమిటి అన్నాను. చెప్పాలి తప్పదు, మాకు వినాలని సరదాగా ఉంది అంది చిన్నగా తన కుర్చీ లాక్కుని. ఏం చేయను, ఏమిటి పిల్లల హంగామా అనుకుని ఒక్క క్షణం మౌనంగా కూర్చున్నాను. అలా సిగ్గుపడక్కర్లేదండి, మీరు చెప్పండి పర్వాలేదు అంది చిన్నమ్మాయి మళ్ళీ. ఇదెక్కడి గొడవరా భగవంతుడా అనుకుని చెప్పకపోతే వాళ్ళు నిలవనివ్వరు, చెబితే అసలు బ్రతకనివ్వరు అని హడలిపోతూ నెమ్మదిగా తూచా తప్పకుండా ఇంటి దగ్గర్నుంచి బయలుదేరింది మొదలు మళ్ళీ తిరిగి వచ్చేదాకా జరిగిన గాథ అంతా తల వంచుకుని చెప్పాను. వాళ్ళిద్దరూ విరగబడి ఒకటే నవ్వు. ఇక్కడి వాళ్ళు ఇంత గట్టిగా నవ్వటం నేనెప్పుడూ వినలేదు. వాళ్లల్లాగా ఊగిపోతూ నవ్వుతుండగా తల్లి చక్కా వచ్చి గది తలుపు తట్టింది.
చటుక్కున నేను వెళ్ళి తలుపు తీశాను. వాళ్ళీ తలుపు చప్పుడు విన్నట్టుగాని నేను తలుపు తీయడంగాని చూసినట్టు లేదు. అక్క చెల్లెళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు పడి ఆనంద బాష్పాలు చెక్కిళ్ల మీద కారుతుంటే ఊరికే ఊగిపోతూ నవ్వుకుంటున్నారు. తల్లి వాళ్ళని చూసి తనూ మందహాసం చేస్తూ, ఏమిటండి సేమ్ గారు, వాళ్ళకేమైనా మతులు పోయినాయా, మీరేమైనా కథలు చెప్పారా వాళ్లకు అని నాతోటి అంటూ ఆ ఇద్దరి పిల్లల చెవులు పట్టుకుని లేవదీస్తూ, మీకేమైనా బుద్ధుందా లేదా, ఆ పెద్ద మనిషి ఎదుట ఏమిటి అసభ్య ప్రవర్తన అంది కొంచెం కోపంగా అన్నట్టు. ఓ మదర్ మదర్ అంటూనే తల్లి చేతుల్లోంచి విడిపించుకుని నవ్వుతూనే పారిపోయారు పిల్లలిద్దరూ. ఆవిడ కూడా చిరునవ్వుతో, మీరేమన్నా మంచి కథలు చెప్పారా ఏంటండి, మా పిల్లలు అంతగా నవ్వుతున్నారు, చిన్నతనం, వాళ్ళ ఈ ప్రవర్తనకు మీరేమి అనుకోకండి, నేను కోప్పడతానులేండి అంటూ బయటకు వెళ్ళిపోయింది. పాపం మీరు లేచొచ్చారు, మీకు ఒంట్లో బద్ధకంగా ఉందన్నారు మీ అమ్మాయిలు, ఎలా ఉన్నదన్నారు? మరేమీ పర్వాలేదులేండి, ఏదో మామూలే, కాస్త ఒళ్ళు నొప్పులు అదీను, పెద్దతనం కదా అని పక్కున వాళ్ళిద్దరూ ఉన్నారన్న మాటే కాని తిని కూర్చోటం ఊరంతా తిరగడమే తప్ప నాకు కాస్తైనా పని సహాయం చేయరు కదా అంటూ వెళ్ళిపోయింది. నేను ఒక్క క్షణం వాళ్ళ నవ్వు తల్లికి వినపడి వచ్చిందా లేక కూతుళ్ళు ఇంతసేపు ఇక్కడేం చేస్తున్నారు అని సందేహం కలిగి వచ్చిందా అని ఆలోచన పోయింది నాకు. పోనీలే, కారణమేదైతే మటుకు నాకేమి, గుంటలు మటుకు చురుకైన వాళ్లే, శిశీంద్రియుల్లాంటి వాళ్ళు అనుకున్నాను. ఇంక నేదైనా చదువుకుందామా అని పుస్తకం తీయబోతుంటే వంట ఇంట్లో నుంచి ఏదో పెద్ద శబ్దమైనట్టు వినపడింది. ఏమిటని నేను పరిగెత్తుకుని వెళ్ళి తలుపు తట్టాను. నవ్వుతుందో ఏడుస్తుందో తెలియని కన్నీటి ముఖంతో ముసలావిడ వచ్చి తలుపు తీసి నన్ను చూడ్డంతో సముదాయించుకుని, ఓ మిస్టర్ శ్యామ్ శ్యామ్ అని నన్ను అమాంతం కౌగిలించుకుంది. నవ్వే గ్రామఫోన్ రికార్డు హఠాత్తుగా ఆపేసినట్టు అది వరకు నవ్వుతున్న పిల్లలిద్దరూ మూతులు బిగించుకుని బలవంతాన నవ్వాపుకుని లేచి నిలబడ్డారు. ఎంత పని జరిగింది మిస్టర్ సేమ్, ముందు మాతోటి కాస్తంత పార్టీకి వెళుతున్నానన్న విషయం చెప్పి ఉంటే నేను మీకు సలహా ఇచ్చి ఉండేదాన్ని కదా. అయినా పర్వాలేదులేండి, మీరేమీ అనుకోకండి అంది కౌగిట్లోంచి విడిచిపెట్టి వీపు తడుతూ. నేనేమి అనుకోవటం లేదులేండి అని మాట్లాడకుండా గబుక్కున నా గదిలోకి చక్కా వచ్చాను. సోఫాలో చతికిలపడి, ఈ కుర్రకుంకలు నేను చెప్పిందంతా చిలవలు పలవలు చేర్చి చెప్పారు కాబోలు, ముగ్గురు నవ్వుకుంటున్నారు అనుకున్నాను. ఇంతలోనే వాళ్ళ ముగ్గురు మళ్లీ వచ్చి, సేమ్గారు మా తెలివి తక్కువ ప్రవర్తనకు మన్నించండి, మేము అట్లా నవ్వటం పొరపాటు, మీరేమి అనుకోకండి అని క్షమాపణ చెప్పుకున్నారు. నేనేమి అనుకోనులేండి, దీనికి క్షమాపణ కూడా ఎందుకు అన్నాను. Thank you అని వాళ్ళు తల వంచుకుని చక్కా పోయారు. వీళ్ళకి చెప్పడం చాలా పొరపాటే, ఇది వాళ్ళు ఎరుగున్నంతవరకు స్నేహితులందరూ ప్రచారం చేస్తారు కాబోలు అనుకుని పోని మునిగిపోయిందేముంది అని నేను నవ్వుకున్నాను.
ప్రియ నేస్తాలు, ఇక్కడితో బారిష్టర్ పార్వతీశం నవలలోని పూర్తయిందండి. నవల కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే comment పెట్టండి. ఇట్లు మీ రోజారమణి. ధన్యవాదాలు.